సార్?
నేను చెప్పిన వాటిలో డౌట్స్ ఉన్నాయా?
ఆ! లేదు సార్.
క్లియర్ కదా?
ఆ! క్లియర్ చేశాను.
ఓకే అండి, డన్.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ చూడండి, టీడీఎస్.
హ్మ్. ఓకే.
టీడీఎస్ అనేది ఎందుకు యూజ్ చేస్తాం మనం, దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటి
హ్మ్.
అనేది చూద్దాం. టీడీఎస్ అంటే ట్యాక్స్ డిడక్టెడ్ సోర్స్ అంటుంది.
ఓకే.
ఇది వేటి మీద కట్ చేసుకోవడం జరుగుతుంది అంటే, ఒక ఎంప్లాయీ ఒక కంపెనీలో పనిచేస్తే ఆ కంపెనీ ఆ ఎంప్లాయీ మీద ఇచ్చే శాలరీలో ఒక five percent ten percent T D S అనేది కట్ చేస్తారు.
ఓకే.
లేదు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి హైదరాబాద్లో, బెంగళూరులో. ఒక్కొక్క అపార్ట్మెంట్స్లో వంద వంద రూమ్స్ ఉంటాయి. ఒక్కొక్క రూమ్లో థర్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ అలా ఛార్జ్ చేస్తారు రూమ్ రెంట్స్. సో అలా రూమ్ రెంట్స్ మీద టీడీఎస్ అనేది కట్ అవుతుంది. సో తర్వాత హార్స్ రేసెస్, ఓకే, వాటి మీద కట్ అవుతుంది. Commissions, lotteries, E P F, interest securities, అలా డిఫరెంట్ డిఫరెంట్ వాటి మీద టీడీఎస్ అనేది కట్ చేస్తారు. అంటే ఒక సగటు మనిషి సంపాదించే ఇన్కమ్ ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి టీడీఎస్ అనేది కట్ చేస్తారు. అంటే దీనికి కొన్ని స్లాబ్స్ ఉంటాయి. జీరో నుంచి రెండు లక్షల యాభై వేల మధ్యలో నీ శాలరీ ఉంటే ఎలాంటి టీడీఎస్ కట్ కాదు. రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల మధ్యలో నీ శాలరీ ఉంటే పర్ ఇయర్కి ఒక ఫైవ్ పర్సెంట్ కట్ చేస్తారు. ఫైవ్ ల్యాక్స్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉంటే ten percent, seven point five నుంచి టెన్ ల్యాక్స్ మధ్యలో ఉంటే పర్ ఇయర్ ఇన్కమ్ నీకు ట్వంటీ పర్సెంట్ అలా కట్ చేస్తారు. అంటే చేసుకోవడం జరుగుతుంది. సో దాని ప్రకారంగా టీడీఎస్ అనేది కట్ చేస్తారు. వీటికి కొన్ని సెక్షన్స్ కూడా ఉంటాయి. ఆ సెక్షన్స్ ప్రకారంగా కట్ చేస్తారు. శాలరీకి ఒక సెక్షన్ ఉంటుంది, ఓకే, బిల్డింగ్ ఫర్ రెంట్ ఒక సెక్షన్ ఉంటుంది, సెక్యూరిటీస్కి ఒక సెక్షన్ ఉంటుంది, ఓకే, లాటరీస్ ఒక సెక్షన్, హార్స్ రేసెస్ ఒక సెక్షన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. సార్ ఎవరు సార్ ఇది కట్ చేసుకుంటారంటే income tax department. Income tax డిపార్ట్మెంట్కి మనం పే చేయాల్సి వస్తుంది. ఓకే, ఏం యాక్ట్ సార్, ఏ యాక్ట్ ప్రకారం కట్ చేసుకుంటారు అనేది చూద్దాం. చూడండి, టీడీఎస్ అనేది ట్యాక్స్ డిడక్టెడ్ సోర్స్ అంటే.
ఓకే.
So income tax department act nineteen sixty one ప్రకారంగా ఒక సగటు మనిషి సంపాదించే ఇన్కమ్ మీద ఈ టీడీఎస్ అనేది అడ్వాన్స్గా కట్ చేసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
శాలరీస్ మీద, కమిషన్స్ మీద, ప్రొఫెషనల్ ఫీజెస్ మీద, బిల్స్ మీద, రెంట్స్ మీద ఈ టీడీఎస్ అనేది కట్ చేస్తారు. ఓకే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రియాకు ఫార్టీ థౌజండ్ శాలరీ. సో దాంట్లో per year forty thousand into twelve అంటే మ్యాక్సిమం నాలుగు లక్షల పైన వస్తుంది. అంటే ఇది ఏ స్లాబ్ కిందకి వస్తుంది? ఓకే, ఫైవ్ పర్సెంట్ స్లాబ్ కిందకి వస్తుంది. తర్వాత ఇక్కడ rent fifty thousand, fifty thousand into twelve ఇస్తే ఇది మ్యాక్సిమం ఫైవ్ ల్యాక్స్ పైన దాటుతుంది.
ఓకే.
అంటే ఇది ఏ స్లాబ్ కిందకి వస్తుంది? టెన్ పర్సెంట్ కిందకి వస్తుంది. అట్లా ఆ స్లాబ్స్ను బట్టి కట్ చేసుకుంటారు. ఇక్కడ చూడండి సెక్షన్స్, శాలరీస్కి section one ninety two, Forty thousand.
Sir మీది ఇది పీడిఎఫ్ కనపడట్లేదండి.
Now it is okay.
ఆ! Okay sir.
So ఇలా అనమాట. సెక్షన్ ఉంటుంది. One ninety two salaries forty thousand, one ninety two A E P F, one ninety four H commission, one ninety four B winning from lotteries, one ninety four B B winning from horse races, one ninety four I rent for building and plant machinery. Percentage చూడండి, five percent, ten percent, thirty percent, twenty percent.
హ్మ్.
So limit per year income. ఈ విధంగా టీడీఎస్ అనేది కట్ చేసుకోవడం జరుగుతుందండి. ఓకే, అది మీరు గమనించండి.
హ్మ్.
ఓకే, ఇప్పుడు నేను టీడీఎస్ అని కంపెనీ క్రియేషన్ చేస్తాను. Continue in education mode. Right సైడ్లో company, create company, T D S save చేయాలి. Accept or no, save. Okay, maintain accounts first option పెట్టండి. ఎనేబుల్ బిల్ వైజ్ ఇది కూడా ఎస్ పెట్టండి. ఇన్వెంటరీ అవసరం లేదు, జిఎస్టీ కూడా అవసరం లేదు. ఇక్కడ ట్యాక్స్ డిడక్టెడ్ ఈ ఆప్షన్ పెట్టండి.
ఓకే.
ఓకే, మనము రియల్ టైమ్ మనకి ట్యాన్ నెంబర్ ఒకటి ఇస్తారు, ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ అంటే ట్యాక్స్ అకౌంట్ నెంబర్ అంటారు.
హ్మ్.
అది మనది ఉంటే ఇక్కడ ఇవ్వచ్చు, మన కంపెనీ ఉంటే ఇక్కడ ఇవ్వచ్చు, లేదు అంటే ఇండివిజువల్ ఓన్ అయితే సేవ్ చేయాలి.
ఓకే.
Accept or no, save. Okay, ఇప్పుడు క్రియేట్లోకి వెళ్ళి statutory masters T D S nature payments ఇక్కడ వెళ్ళాలి. చూడండి, ఫస్ట్ శాలరీ ఉంది, శాలరీకి one ninety two, one ninety. Real టైంలో ఎంఎస్సి కంపెనీలో పనిచేస్తే పేమెంట్ కోడ్, రెమిటెన్స్ కోడ్ కూడా ఉంటాయి. ఇక్కడ విత్ పాన్ టెన్ పర్సెంట్ ఇస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ రెంట్, రెంట్ అంటే ఇక్కడ చూడండి, rent of land, machinery, land, building, furniture. So ఇది one ninety four I ten percent.
హ్మ్.
Commission one ninety four H five percent. P A N number ఇస్తే ఎంత ఉందో అంతే కట్ అవుతుంది. పాన్ నెంబర్ ఇవ్వలేదంటే ట్వంటీ పర్సెంట్ కట్ అవుతుంది.
ఓకే.
అడ్జస్ట్ అయ్యి కదా, సేమ్ అవే పదాలు ఇక్కడ క్రియేట్ చేద్దాం. Salaries, rate, expenses. చూడండి, ఎప్పుడైతే ఎఫ్ లెవెన్లో మనం టీడీఎస్ అనే ఆప్షన్ వేసి పెడతామో ఆ ఆప్షన్ ఇక్కడికి వస్తుంది. Is T D S applicable, nature of payment అక్కడ క్రియేట్ చేశారు కదా, అవి ఇక్కడికి వస్తాయి.
హ్మ్.
నెక్స్ట్ రెంట్, నేమ్స్ కూడా ఉన్నాయి కదా, Priya traders. T D S deductible yes. ఇక్కడ డిడక్ట్ డిఫాల్ట్. సో మనం ఏ బేస్ మీద టీడీఎస్ అనేది కట్ చేయాలి. మన కంపెనీ ఇండివిజువల్ అయితే ఇండివిజువల్ పెట్టుకోవాలి. So non individual non resident అంటే అదర్ డిడక్ట్ టీడీఎస్ ఫ్రమ్ వోచర్ అంటే నో పెట్టేది. పాన్ నెంబర్ ఇస్తే మన పర్సంటేజ్ ఎంత ఉందో అంతే కట్ అవుతుంది. పాన్ నెంబర్ ఇవ్వలేదంటే ట్వంటీ పర్సెంట్ కట్ అవుతుంది డిఫాల్ట్గా. తర్వాత T D S and tax, duties and tax, T D S any అని తీసుకోండి. మ్యూట్లో పెట్టుకోండి, వస్తుంది డబల్ ఇన్వాయిస్ అని.
సో ఫస్ట్ ఏంటంటే నెల నెల టీడీఎస్ కట్ అవుతుంది, నెల నెల టీడీఎస్ కట్ అవుతుంది. అది ఒకటి నుంచి ఐదో తారీఖు లోపల కట్ చేసుకుంటారు. మన శాలరీ ఎప్పుడైతే అకౌంట్లో టీడీ పడుతుందో ఇమీడియట్గా టీడీఎస్ అనేది కట్ అవుతుంది, ఈఎంఐ లాగా. సో మనం ఏం చేస్తామంటే ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలనేది ముందుగానే మనం ఎఫ్ సెవెన్లో పోస్ట్ చేసుకుంటాం. ఎఫ్ సెవెన్ నేను ఫిఫ్త్ మంత్ ఇస్తున్నాను, దాంట్లో అయితే థర్టీ వన్ డేస్ ఉంటాయి, ఫోర్త్ మంత్లో థర్టీ డేస్ ఉంటాయి. ఓకే, ఫిఫ్త్ మంత్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి శాలరీస్, శాలరీస్ ఎంత ఇవ్వాలి ప్రియాకి? ఫార్టీ థౌజండ్ ఇవ్వాలి. ఇక్కడ వచ్చేసి ప్రియా ట్రేడర్స్ తీసుకోవాలి. ఫిఫ్త్ మంత్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, advance against new on account అడుగుతుంది. ఇక్కడ మనం న్యూ రెఫరెన్స్ తీసుకోవాలి, న్యూ రెఫరెన్స్ వన్. నెక్స్ట్ మళ్ళీ రెంట్, రెంట్ వచ్చేసి fifty thousand. Traders new reference, commission new reference. ఇలా మనం ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలనేసి శాలరీ కానీ రెంట్ కానీ తర్వాత కమిషన్ కానీ ఇలా మనం ఎఫ్ సెవెన్లో పోస్ట్ చేసుకుంటాం. ఓకే, చేసుకున్న తర్వాత ఇప్పుడు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలి. ఫార్టీ థౌజండ్లో టీడీఎస్ ఎంత కట్ అయింది, ఫిఫ్టీ థౌజండ్లో టీడీఎస్ ఎంత కట్ అయింది, కమిషన్స్ మీద ఎంత టీడీఎస్ కట్ అయిందో మనం చూడాలి. సో ఆటో ఫిల్కి వెళ్దాం. ఆటో ఫిల్కి వెళ్ళి పక్కన టీడీఎస్ మే మంత్ ప్రియాకి ఎంత కట్ అవుతుంది, శాలరీస్, టీడీఎస్ అండ్ ట్యాక్స్. చూడండి, నలభై వేలల్లో ఎయిట్ థౌజండ్ టీడీఎస్ కట్ అయింది. అంటే ఏంటి, ఎంత పర్సెంటేజ్ క్యాలిక్యులేట్ చేసుకుంది ఇన్కమ్ ట్యాక్స్ అంటే ట్వంటీ. మనం ఇచ్చింది టెన్నే, ఎందుకు పాన్ నెంబర్ ఇవ్వలేదు కాబట్టి ట్వంటీ పర్సెంట్ తీసుకుంది. పాన్ నెంబర్ ఇవ్వలేదు కాబట్టి ట్వంటీ పర్సెంట్ కట్ అయింది. ఇప్పుడు అగైనెస్ట్ రెఫరెన్స్ తీసుకోవాలి. అగైనెస్ట్ రెఫరెన్స్ అంటే నలభై వేలలో ఎనిమిది వేలు టీడీఎస్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మనం పనిచేసే కంపెనీ ఏదైతే ఉందో మన పేరు మీద ఆ కంపెనీ పే చేస్తుంది. మళ్ళీ ఆ టీడీఎస్ ఫామ్స్ అన్నీ తీసుకొని ఫామ్ సిక్స్టీన్ అంటారు, అవి తీసుకొని ఆడిటర్కి ఇస్తే పర్ ఇయర్ ఎండింగ్లో వాటి అమౌంట్ మళ్ళీ మనం రికవర్ చేసుకోవచ్చు. కానీ చాలామందికి తెలియదు, ఇది చేసుకోలేరు. క్రిస్ ట్రేడర్స్, క్రిస్ ట్రేడర్స్ ఎంత ఉంది ఇక్కడ? ఫిఫ్టీ థౌజండ్ ఉంది.
యాభై వేలలో పదివేలు టీడీఎస్ కట్టేది, ఇరవై పర్సెంట్ ఇన్వెస్ట్ రెఫరెన్స్. తర్వాత థర్టీ థౌజండ్లో సిక్స్ థౌజండ్. ఓకే, ఎస్కేప్ ఇవ్వాలి. ఇప్పుడు వెళ్ళి ఒకసారి చూద్దాం గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ కట్టాలి ముగ్గురి మీద, రిమైనింగ్ పెండింగ్ బ్యాలెన్స్ ఎంత అనేది చూద్దాం. Display more reports, T D S reports, T D S outstandings. చూడండి, కమిషన్ మీద సిక్స్ థౌజండ్, రెంట్ మీద టెన్ థౌజండ్, శాలరీస్ మీద ఎయిట్ థౌజండ్, మూడు కలిపితే ఇరవై నాలుగు వేలు గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పే చేయాలి. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి ఎంత, మిగతా వాళ్ళకి ఎంత ఇవ్వాలి అని చూద్దాం. Escape, statements of accounts, outstandings, alt F one. So నలభై వేలలో ఎనిమిది వేలు income tax department T D S pay చేసి remaining thirty two thousand salary ప్రియాకి ఇవ్వాలి. Pending balance thirty two thousand ఇవ్వాలి. తర్వాత Lokesh traders alt F one, ముప్పై వేలలో ఆరు వేలు టీడీఎస్ కట్టింది, ఇరవై నాలుగు వేలు పెండింగ్ అమౌంట్ ఉంది ఇవ్వాల్సింది. ట్రేడర్స్ యాభై వేలలో నలభై వేలు పెండింగ్ అమౌంట్ ఉంది. ఇక్కడ వచ్చేసి లైక్ పదివేలు వచ్చేసి టీడీఎస్ కట్ అవుతుంది. ఓకే, చూడండి, ఇప్పుడు పే చేసేద్దాం గవర్నమెంట్ వోచర్స్. ఇప్పుడు పేమెంట్లోకి వెళ్దాం. పేమెంట్లోకి వెళ్ళిన తర్వాత auto fill, state payment T D S one five thirty one five one five, all items all items all items all items, cash ఇరవై నాలుగు వేలు అంటే ప్రియా మీద ఎయిట్ థౌజండ్, సో తర్వాత రెంట్ మీద టెన్ థౌజండ్, కమిషన్ మీద సిక్స్ థౌజండ్, ముగ్గురిది అట్ ఏ టైం ముగ్గురిది పే చేసేస్తున్నాం గవర్నమెంట్కి. ఇంకా ఈ బిల్లు పెండింగ్ బ్యాలెన్స్ చూపించదు. సేవ్ కావాలంటే చూడండి, కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది, ఒకటి రెండు సార్లు చూడాలి. డిస్ప్లే మోడ్,
సార్ అంత కొత్తగా అనిపిస్తుంది subject.
yeah, T D S reports, ఇవన్నీ ఆడిటర్లు చేసే పనులు అండి.
ఓకే.
టీడీఎస్ అవుట్స్టాండింగ్స్, ఓకే, ఇది మాత్రం ఇరవై నాలుగు వేలు కట్టాల్సి ఉంది, అదే కట్టేసాం.
కొంచెం కన్‌ఫ్యూజ్.
ఇంకా రిమైనింగ్ వాళ్ళకి పెండింగ్ బ్యాలెన్స్ ఉంది కదా, అది వాళ్ళకి ఇచ్చేద్దాం.
ఓకే. హ్మ్.
ఇది కూడా పేమెంట్లోనే చేయాలి. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి డబ్బులు? ప్రియాకి ముప్పై రెండు వేలు ఇచ్చేసి అది జీరో అయిపోతుంది. అగైనెస్ట్ ఎంప్లాయీస్ చూసారా? మరి ప్రియాకు నలభై వేలలో ఎనిమిది వేలు టీడీఎస్ గవర్నమెంట్ కట్టాం, రిమైనింగ్ ముప్పై రెండు వేలు ఆమెకి ఇచ్చేస్తున్నాం. అది క్లియర్, ఇంకేం పెండింగ్ ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ ప్రియా తర్వాత క్రిష్ ఫార్టీ థౌజండ్. తర్వాత Lokesh traders twenty four thousand. ఎవరికి ఏం పెండింగ్ ఉండదు, అది క్లియర్. ఇవ్వాల్సింది ఇచ్చేసాం, గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేసాం, ఏం పెండింగ్ ఉండదు. కావాలంటే చూడండి, display more reports, statements of accounts, outstandings, ledger, Krish. చూడండి జీరో అయిపోయింది. ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇవ్వాల్సింది ఇచ్చేసాం.
ఓకే.
ఈ విధంగా మనము టీడీఎస్ అనేది సో సెక్షన్స్ ప్రకారంగా అది శాలరీస్ అయినా, రెంట్స్ అయినా, కమిషన్స్ అయినా, లాటరీస్ అయినా, హార్స్ రేసెస్ అయినా, ఈపీఎఫ్ అయినా, ఇంకా చాలా ఉంటాయి. మీరు నెట్లోకి వెళ్తే ఇంకా చాలా అంటే టీడీఎస్లు అని కట్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హుహు.
T D S rates twenty three twenty four. మనకి కరోనా వచ్చినప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎగ్జామ్షన్ ఇచ్చున్నారు
హ్మ్.
చూడండి. Payment on salary basics exemption limit of employee one ninety four one ninety two A withdrawal from E P F, one ninety three interest on securities, one ninety four payment on any dividend, one ninety four A, so one ninety four B. ఇలా ఇవన్నీ సెక్షన్స్ పర్సంటేజ్ చూడండి, చాలా ఉంటాయి. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క రకంగా కట్ అవుతూ ఉంటాయి
ఓకే.
ఇవన్నీ. ఇదంతా ఆడిటర్ చేసే పని. ఓకేనా అండి?
ఓకే అండి.
నెక్స్ట్ టీసీఎస్ మీరే చేయాలి, నేను లింక్ ఇస్తాను. ఈ టీసీఎస్ అంటే ట్యాక్స్ కలెక్టెడ్ అట్ సోర్స్ అంటాం. సో ఇదేంటంటే వేటి మీద కట్ అవుతుందంటే timber, tendu leaves, scrap, coal, okay, lease, forest leased, scrap, okay, తర్వాత మైనింగ్, క్వారింగ్, వాటి మీద టీసీఎస్ అనేది కట్ అవుతుంది.
హ్మ్.
వాటికి సంబంధించిన
మీ వేరే వేరే మీద వేరే వాటి మీద అవ్వదు.
ఏంటండి
వేరే వాటి మీద అవ్వదంటారా?
ఇంకా ఉంటాయి దీంట్లో మోడల్స్, ఇంకా వేరే వాటి మీద కట్ కాదు, వీటి మీదనే.
ఓకే, రకరకాలు ఉంటాయి చాలా కూడా.
ఓకే.
సో ఇది section two nought six three ప్రకారంగా income tax department nineteen sixty one act ప్రకారంగా కట్ చేస్తారు. Section two nought six C అంటే ఒకటి పది రెండు వేల ఇరవై ముందు ఫైవ్ క్రోర్స్ టర్న్ ఓవర్ జరిగి ఉంటే వాళ్ళు two nought six C one హెచ్కి eligible అవుతారు. అంటే ఏంటి, యాభై లక్షలు మీరు సేల్ చేశారనుకోండి ఒక కస్టమర్కి, అంటే యాభై ఐదు లక్షలు సేల్ చేశారు కస్టమర్కి, యాభై లక్షల వరకు ఎగ్జామ్షన్.
హ్మ్.
ఆ ఐదు లక్షల మీద మాత్రమే టీసీఎస్ పడుతుంది. దాంట్లో ఆ యాభై ఐదు లక్షలలో ఆరు లక్షలు రిటర్న్ సరుకు జరిగింది అనుకోండి, నలభై తొమ్మిది లక్షలు అవుతుంది. దాని మీద ఎలాంటి టీసీఎస్ అనేది కలెక్ట్ కాదు. యాభై లక్షల పైన ఉంటేనే అది టీసీఎస్కి ఎలిజిబిలిటీ. ఓకే, అరవై లక్షలు ఉంది, అరవై లక్షలు అరవై లక్షల మీద టీసీఎస్ కలెక్ట్ చేయరు.
ఓకే.
యాభై లక్షల వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది. పది లక్షల మీద పది లక్షల మీద మాత్రమే టీసీఎస్ అనేది కట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఇది ఎక్కువ scrap, coal, tender leaves, timber, okay, ఇది toll plaza, forest leased, scrap, okay, వీటి మీద ఈ టీసీఎస్ అనేది కట్ చేస్తారండి. ఓకేనా?
Okay sir.
ఇదే అండి ఈ రోజుతో మనకి సెకండ్ మీటర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకే,
హ్మ్.
ఇంకా.